పచ్చళ్ల వ్యాపారంతో అక్క అలఖ్య ఫేమస్ అయితే ఫిట్నెస్ వీడియోలతో చెల్లి రమ్య పాపులర్ అయింది. పైగా వర్కౌట్స్ అంటూ గ్లామర్ వీడియోలు షేర్ చేయడంతో ఓ పక్క తిడుతూనే ఆమెను ఫాలో అయ్యారు చాలామంది. సోషల్ మీడియాలో విపరీతమైన నెగటివిటీ తెచ్చుకున్న రమ్యకు బిగ్ బాస్ ఛాన్స్ వచ్చింది. కెరీర్ మీద ఫోకస్ పెట్టమన్నారుగా, వచ్చేస్తున్నా అంటూ వైల్డ్ కార్డ్గా ఎంట్రీ ఇచ్చింది. కానీ రెండు వారాల్లోనే ఎలిమినేట్ అయింది. అందుకు గల కారణాలేంటో చూసేద్దాం. బిగ్ బాస్ హౌస్ లో బంధాలు పెట్టుకోవడానికి రాలేదంది రమ్య. అన్నట్లుగాని ఫేక్ రిలేషన్స్, లవ్ ట్రాక్ల జోలికి వెళ్లలేదు. కానీ ఇది ఒక రకంగా ఆమెకు మైనసే అయింది. ఎందుకంటే ఈ వారం నామినేషన్స్ లో ఉన్న సంజన సేవ్ అవ్వడానికి కారణం ఇమాన్యువెల్ తో తనకున్న బంధమే. ఇమ్ము నామినేషన్స్ లో లేడు కాబట్టి అతడి ఓట్లన్నీ ఆమెకు వేశారు. అలా సంజన సేవ్ అయింది. రమ్య ఎలిమినేషన్ కు ఆమె స్వయంకృతాపరాధం ముఖ్య కారణం. తను వచ్చి రావడంతో కుంభస్థలాన్ని కొట్టాలనుకుంది. తనూజ కళ్యాణ్లపై నోటికొచ్చినట్లు మాట్లాడింది. తనపై కళ్యాణ్ చేయేస్తే కింద పడేసి తొక్కుతానంది. తనూజాను స్ట్రాంగ్ పాయింట్స్ తో నామినేట్ చేసింది. కానీ చెప్పే విధానం సరిగా లేదు. హద్దులు దాటి మాట్లాడ్డంతో అది తనూజాకే ప్లస్ అయింది. పైగా ఓసారి పక్కకెళ్లి ఆడుకోపో అని తనూజాకు టిష్యూ పేపర్పై రాసివ్వడం చూసేవారికి కాస్త ఓవర్గా అనిపించింది. తనూజ ఎలిమినేషన్నే టార్గెట్గా పెట్టుకుంది. కానీ తనూజను కిందకు లాగాలంటే ముందు తాను హౌస్లో ఉండాలన్న విషయం మర్చిపోయింది. ఇప్పటికే బయట ఉన్న నెగటివిటీ చాలదన్నట్లు తనూజ కళ్యాణ్లపై నోరు జారడం, దాన్ని నాగార్జున తప్పు పట్టినా మరేం పర్లేదన్నట్లుగా ప్రవర్తించడం, హైపరాది వచ్చినప్పుడు కూడా కాస్త యాటిట్యూడ్ చూపించడంతో విపరీతమైన నెగటివిటీ మూటగట్టుకుంది. గేమ్ పై కన్నా తనూజ పైనే ఎక్కువ ఫోకస్ చేసి ఆమెను ఢీకొట్టాలని చూసి బొక్కబోర్లా పడింది. ఇలా పదే పదే తనూజాను టార్గెట్ చేయడం ఆమె అభిమానులకు అస్సలు నచ్చలేదు. ఇంకేముంది, నామినేషన్స్ లో ఎవరు బలహీనంగా ఉంటారో వారికి ఓట్లు గుద్ది రమ్యను డేంజర్ జోన్లో పడేశారు. నామినేషన్స్ లో తప్ప గేమ్లో పెద్దగా కనిపించలేదు. దీంతో రమ్య మోక్ష ఎలిమినేట్ అయింది. ఆమెకు వారానికి రూపాయలున్నర నుంచి రెండు లక్షల మేర పారితోషికం ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ లెక్కన రెండు వారాలకు గాను దాదాపు రూపాయలు నాలుగు లక్షల మేర రెమ్యునరేషన్ ఇచ్చినట్లు సమాచారం. ఎవరు అవునన్నా కాదన్నా ప్రస్తుతం టైటిల్ రేస్లోకి తనూజ దూసుకువచ్చింది అన్న విషయం ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఉన్న లేడీ కంటెస్టెంట్లలో స్ట్రాంగ్ ఓట్ బేస్, టాస్కుల్లో కూడా బుర్ర పెట్టి ఆడే వ్యక్తి తనూజ. ఈ విషయం టైటిల్ రేస్లో ఉన్న ఇమ్మూకి కూడా బాగా తెలుసు. అందుకే ఈ మధ్య తనూజాని కార్నర్ చేయడానికి గట్టిగానే ట్రై చేస్తున్నాడు. అందులో భాగంగానే మొన్న కళ్యాణ్ చేత తనూజాని నామినేట్ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు ఇమ్ము. అయితే ఇది ఫ్లాప్ అయింది. ఇక తాజా ఎపిసోడ్లో ఇదే విషయంపై నాగార్జున ఇమ్ముని టైం చూసి ఇరికించారు. బిగ్ బాస్ శనివారం ఎపిసోడ్ అంటే ఆడియన్స్ కి యమా ఇష్టం. దీనికి ప్రత్యేక కారణమేంటో చెప్పాల్సిన పనిలేదు. నాగార్జున రావడం, హౌస్ మేట్స్ ని వారం మొత్తం చేసిన పనులకి తాట తీయడం ప్రతి వారం జరిగేదే. ఇక ఈ వారం కూడా ఆడియన్స్ అంచనాలను ఏమాత్రం వమ్ము చేయకుండా నాగార్జున ఇచ్చిపడేశారు. ముఖ్యంగా టైటిల్ రేస్లో ప్రధానంగా ఉన్న ఇమ్మాన్యుయల్ కు ఎపిసోడ్లో గట్టిగానే నష్టం జరిగింది. ముందుగా కెప్టెన్ అయినందుకు ఇమ్మూని కంగ్రాచులేట్ చేశారు నాగ్. తర్వాత బిగ్ బాస్ తొమ్మిది యాభై రోజులకు దగ్గర పడినందుకు ఒక చిన్న గేమ్ పెట్టారు. హౌస్ మేట్స్ ముందు కొన్ని ట్యాగ్స్ పెట్టి అక్కడున్న వర్డ్స్ లో ఒక వర్డ్ పిక్ చేసి అది హౌస్ లో ఎవరికి చెందుతుందో వాళ్ల మెడలో వేసి ఎందుకో చెప్పాలి అని నాగార్జున అన్నారు. ముందుగా రమ్యతో స్టార్ట్ చేద్దాం. నీ మనసులో ఏదుంటే అది క్లియర్గా చెప్తావని నిన్ను ఫస్ట్ పిలిచాను, నీకు ఫోకస్ చాలా ఎక్కువ కదా అంటూ నాగార్జున అన్నారు. ఇక రమ్య ఫేక్ బాండ్స్ అనే బోర్డు మాధురి మెడలో వేసింది. ఆవిడ స్టార్టింగ్లో వచ్చినప్పుడు నేను ఎలాంటి బాండ్స్ పెట్టుకోనని చెప్పారు. ఇప్పుడు మళ్లీ బాండ్స్కే పెడుతున్నట్లు అది కూడా కొంచెం ఫేక్ అనిపిస్తోంది సార్ నాకు అని రమ్య చెప్పింది. ఏ బాండ్ అని నాగ్ అడిగితే తనూజాతో బాండ్ ఫేక్ అనిపిస్తోంది సార్ అని రమ్య చెప్పింది. అవునా, ఆవిడ ఎందుకు మారిపోతుంది నీ అభిప్రాయంలో అని నాగ్ అడిగారు. నేను ఆమె టీంలో జాయిన్ అవ్వట్లేదని అంటూ రమ్య ఆన్సర్ ఇచ్చింది. అంత చిన్న కారణం గురించి మాధురి మారిపోతుందా అని నాగ్ క్వశ్చన్ చేశారు. నాకు అలా అనిపించింది సార్, ఇంకేమైనా ఉందని నాకు తెలీదు సార్ అని రమ్య చెప్పింది. ఇక రమ్య ఇచ్చిన ట్యాగ్కి మాధురి రిప్లై ఇచ్చింది. నేను ఎవరికీ దూరంగా లేను, అందరితోనూ ఈక్వల్గానే ఉన్నాను. ఆమె అలా ఫీల్ అవుతోంది. మరి ఆమె కూడా బాండ్స్ వద్దని చెప్పింది కదా, మరి ఎందుకు బాండ్ కోరుకుంటుంది నా దగ్గర్నుంచి? ఇప్పటి వరకు హౌస్లో ఐదారు సార్లు నా దగ్గరకొచ్చి నీ ప్రేమ నాకు దొరకట్లేదు, నన్ను ఎందుకు దూరం పెడుతున్నారని అడిగి ఇప్పుడు ఫేక్ బాండ్ అంటూ నా మెడలో ఎందుకు బోర్డు వేయాలి అంటూ మాధురి క్వశ్చన్ చేసింది. మాధురి మాటలకి రమ్య మళ్లీ రిప్లై ఇచ్చింది. హౌస్లోకి వచ్చిన త్రీ ఫోర్ డేస్ చాలా బాగుంది సార్, తర్వాత ఒక టాస్క్ జరిగింది, అందులో నేను వేరే మెంబర్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల తనలో మార్పు వచ్చింది సార్ అని రమ్య చెప్పింది. దీంతో ఓకే రమ్య, తనూజని నువ్వు నామినేట్ చేసినప్పుడు చెప్పిన రీజన్ ఏంటి? నేను ఈ హౌస్లో బాండ్ పెట్టుకోవడానికి రాలేదు నీలాగా అన్నావు కదా, మరి అలాంటి నీకు ఎందుకు మాధురి దగ్గర బాండ్ అని నాగ్ సూటిగా అడిగారు. ఈ ప్రశ్నకి రమ్య కాస్త తడబడింది. అంటే నేను ఎందుకు మాట్లాడట్లేదన్నాను సార్, అంతే, నాకు ఎలాంటి బాండ్స్ అక్కర్లేదు అని రమ్య చెప్పింది. ఆ వెంటనే తనూజాకు అవకాశమిచ్చారు నాగ్. తనూజ మ్యానిపులేటర్ అనే బోర్డు రమ్య మెడలో వేసింది. ఎవరైనా సింగిల్గా కనిపిస్తే వాళ్ల దగ్గరికి వెళ్లి ఏదో ఒకటి చెప్పి వేరే వాళ్లతో గొడవపడాలనే మ్యానిపులేట్ చేస్తుందని తనూజ చెప్పింది. ఇంతలో నాగార్జున తనూజాని ఒక ప్రశ్న అడిగారు. మాధురిది నీది ఫేక్ బంధమా అని నాగ్ అడిగితే, లేదు సార్, నేను ఆవిడపైన అరిచేస్తున్నాను, తిట్టేస్తున్నాను, కానీ ఆవిడ నాతో ఎక్కువగా కనెక్ట్ అయ్యారు. వచ్చినప్పుడు నాన్న నాన్న అని నాపైన చాలా చెప్పారు. మరి ఇప్పుడు మీరు ఎందుకు క్లోజ్ అవుతున్నారు? ఇది నాకు నెగటివ్ అవుతుందని కూడా నేను చెప్పాను సార్, కానీ దానికి ఆవిడ ఒప్పుకోలేదు. లేదు, నేను జెన్యూన్గా ఉన్నాను, నాతో కంఫర్టబుల్గా ఉంది, నువ్వు నన్ను తోసేసినా వెళ్లను అని నాతో ఉన్నారు సార్ అని తనుజ చెప్పింది. అంతేనా, పాపలేక నాన్నను రాజాతో రీప్లేస్ చేశావా అని నాగ్ సెటైర్ వేశారు. లేదు సార్, ఒకవేళ నాకంటే ముందే నువ్వు ఎలిమినేట్ అయితే నేను హ్యాపీగా ఫీల్ అవుతానని కూడా మాధురి గారితో చెప్పాను సార్ అని తనుజ అంది. నెక్స్ట్ డీమన్ని నాగ్ ప్రశంసించారు. డీమన్, గేమ్ మాత్రం చాలా బాగా ఆడేవయ్యా, నువ్వు బురదలో ఆ జెండాలు పీకుతుంటే మాధురి టీం వణికిపోయింది అని నాగ్ అన్నారు. ఇక డీమన్ కళ్యాణ్ మడలో ఇమ్మెచ్యూర్ అనే బోర్డు వేశాడు. తెలుసో తెలియకో తప్పు చేసినప్పుడు మెచ్యూరిటీతో అది అర్థం చేసుకుని ఒప్పుకోవాలి సార్, కానీ అది ఒప్పుకోడు. బెడ్ టాస్క్లో నేను వాడిని టచ్ చేయనని మాట ఇచ్చాను, అందుకే నేను వాడిని అస్సలు తొయ్యలేదు, కానీ వాడు నలుగురితో కలిసి నన్ను తోసేశాడు. అది నేను గేమ్లానే చూశాను, కానీ ఇప్పటికీ వాడిని మేము మోసం చేశామంటూ చెప్పుకుంటున్నాడు. ఎన్నిసార్లు చెప్పినా వాడు అర్థం చేసుకోకుండా ఇప్పటికీ వెన్నుపోటు పొడిచారు, మోసం చేశారని అదే అంటున్నాడు సార్ అని డీమన్ అన్నాడు. దీనికి కళ్యాణ్ చెప్పిన సమాధానం విని నాగ్ ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఇమ్మాన్యుయల్తో నువ్వు మాట్లాడినప్పుడు నామినేషన్ స్లిప్ కోసం ఎవరిని నామినేట్ చేస్తాను అని చెప్పావు అని నాగ్ అడిగితే తనూజా సార్ అని కళ్యాణ్ ఆన్సర్ ఇచ్చాడు. ఏం మరెందుకు చేయలేదు అని నాగ్ సూటిగా అడిగారు. అంటే అప్పటికే తనూజాని రమ్య అనుకున్న పాయింట్స్తో నామినేట్ చేసింది, అందుకే చేయలేదు, అందులో నాదే తప్పు సార్, నేను చెప్పిన పేరు నామినేట్ చేయలేదు అని కళ్యాణ్ అన్నాడు. దీంతో ఇమ్మాన్యుయల్ నువ్వు స్లిప్ ఇచ్చిన తర్వాత కళ్యాణ్ మాట స్లిప్ అయ్యాడని ఫీల్ అయ్యావా అని నాగ్ అడిగారు. అవును సార్, అంటే అప్పటికప్పుడు పేరు ఎందుకు మార్చుకున్నాడు? అవతలి వ్యక్తికి తను నామినేట్ చేద్దామనుకున్న విషయం తెలియకుండా అలా చేశాడా అనేది నాకు అర్థం కాలేదు. అందుకే కళ్యాణ్ తనని నామినేట్ చేద్దామనుకున్న పాయింట్ తనూజాకి తెలియాలని అక్కడ ఆపి మరీ చెప్పాను సార్ అని ఇమ్ము చెప్పాడు. అతను చెప్పినట్లు తనూజాని నామినేట్ చేయలేదని నీకు కోపం వచ్చిందా, లేక సంజనాని నామినేట్ చేశాడని నీకు కోపం వచ్చిందా అని నాగడిగితే సంజనా గారిని నామినేట్ చేశాడని నాకు కోపమేం రాలేదు సార్ అని ఇమ్ము అన్నాడు. అంటే స్లిప్ కోసం నిన్ను మోసం చేశాడంతే. మరి ఇమ్మాన్యుయల్ నువ్వు కళ్యాణి సేఫ్ అంటున్నావు, మరి నీ దగ్గర ఉన్న స్లిప్ కళ్యాణ్కి ఇచ్చే బదులు అది నీ దగ్గరే ఉంచుకుని నువ్వే నామినేట్ చేయొచ్చు కదా, సేఫ్ ఆడావా అని నాగ్ అడిగితే లేదు సార్, తనూజాని నామినేట్ చేయాలన్నది నా లక్ష్యం కాదు సార్. ఒకవేళ తనూజాని నేను నామినేట్ చేయాలంటే నాకు సింగిల్ పాయింట్ మాత్రమే ఉంది. అది కూడా పాయింటా లేక నేను అపార్థం చేసుకున్నానా అనేది నాకు అర్థం కాలేదు. అందుకే ఆ ఒక్క పాయింట్ మీద తనని నామినేట్ చేయాలని నేను అనుకోలేదు, అందుకే తనకి ఇచ్చేశాను. అంటే నాకు నామినేట్ చేయాలని అనిపించలేదు, కానీ కళ్యాణ్తో నామినేట్ చేయించాలని అనిపించింది అంతేనా అని నాగన్నారు. కళ్యాణ్తో నామినేట్ చేయించాలని అనుకోలేదు సార్, ఎందుకంటే అలా అయితే తనూజ ఆల్రెడీ నన్ను నామినేట్ చేద్దామని చెప్పింది, అందుకే వాళ్ళు వాడు చూసుకుంటారని వాళ్ళిద్దరికీ ఇచ్చేశాను. కళ్యాణ్ అనే వ్యక్తి తనూజ పేరు చెప్పగానే నేను షాక్ అయ్యాను. తను చుట్టూనే ఉంటాడు కదా, అలాంటి వ్యక్తి ఏం చెప్తాడా అని నేను చూశాను. అంతేకాని తను నామినేట్ అవ్వాలి, తను ఎలిమినేట్ అవ్వాలనేది నా మైండ్లో లేదు సార్ అని ఇమ్ము క్లారిటీ ఇచ్చాడు. ఒకవేళ కళ్యాణ్ నీ దగ్గర స్లిప్ తీసుకునే టైంలో సంజనాని నామినేట్ చేస్తానని చెప్తే ఇచ్చేవాడివా అని నాగడిగితే ఇవ్వను సార్ అని ఇమ్ము అన్నాడు. ఇప్పుడే కదా చెప్పావు, తనుజానే కాదు ఎవరిని నామినేట్ చేస్తానన్నా కళ్యాణ్కి స్లిప్ ఇస్తాను అని చెప్పావు అని ఇరికించారు నాగ్. లేదు సార్, సంజనా గారిని నామినేట్ చేస్తానంటే ఆలోచించేవాణ్ణి అన్నాను సార్ అని ఇమ్ము కాస్త ఫ్లిప్ అయ్యాడు. ఇమ్ము మాటలు విన్న తర్వాత నాగార్జున వీడియో ప్లే చేశారు. ఇందులో కళ్యాణ్తో ఇమ్ము చాలా క్లియర్గా తనుజాని నామినేట్ చేయడం గురించి మాట్లాడాడు. నీరు పోసి చచ్చిపోతున్న మొక్కని పెంచినట్టయింది అంటూ ఇమ్ము అన్నాడు. ఈ వీడియో చూసి తనుజ షాక్ అయింది. ఇప్పుడు మాకు ఎక్స్ప్లెయిన్ చేసిన దానికి అక్కడ వీడియోలో ఉన్నదానికి ఏమైనా సంబంధం ఉందా ఇమ్మాన్యుయల్ అని నాగడిగితే, సార్ అంతా డిస్కషన్ అయిపోయిన తర్వాత వాడు వచ్చి సారీ చెప్తుంటే నేను అది చెప్పాను సార్, ఇచ్చిన మాట తప్పితే నీ మీద ఉన్న ఇంప్రెషన్ పోతుంది, సర్లే అయిపోయిందేదో అయిపోయింది అన్నట్లుగా చెప్పాను సార్ అని ఇమ్ము ఏదో క్లారిటీ ఇవ్వబోయాడు. నీరు పోసి పెంచిన పాయింట్ అవసరమా అని నాగన్నారు. అది పర్సన్ గురించి చెప్పలేదు సార్, అన్న నాకు నమ్మకం పోతుందని వీడు చెప్పాడు, నాకు వల్ల కావట్లేదు అని చెప్పుకుంటూ వచ్చాడు. నీకు నమ్మకం పోయినప్పుడు నువ్వు ఉన్నదాని మీదే ఉండాలి కదా, ఆల్రెడీ పోయిన దాన్ని నువ్వు నీళ్లు పోసుకుని పెంచుకుంటున్నావు, ఒకసారి నువ్వు చూడు, ఈ రోజు కూడా గమనించు అని చెప్పాను సార్ అని ఇమ్ము అన్నాడు. వెంటనే చచ్చిపోయిన మొక్క ఒకసారి లే అమ్మా అంటూ తనుజాని పిలిచారు నాగ్. ఆ వీడియో మీద నీ అభిప్రాయం ఏంటి అని అడిగితే నేను షాక్ అవుతున్నాను సార్, నిజానికి మీరు అడిగిన ప్రశ్ననే నేను ఇమ్మాన్యుయల్ని అడిగాను. ఒకవేళ నీకు నామినేట్ చేయాలంటే నువ్వే చేయొచ్చు కదా అని అన్నాను. ఇలా సింగిల్ గేమ్ ఆడుతున్నావా అని అడిగాను, కానీ ఇంత జరిగిందని నాకు తెలియదు సార్ అని తనుజ చెప్పింది. ఇమ్ము నువ్వు గ్యారంటీగా సేఫ్ ఆడావిక్కడ. నీ దగ్గర ఉన్న పాయింట్ చిన్నదా పెద్దదా అన్న విషయం పక్కన పెట్టు. నువ్వు స్లిప్ ఇచ్చి తనుజాని నామినేట్ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేశావు. నువ్వు అనుకున్నది జరగకపోయేసరికి చిన్న కోపం వచ్చింది. దీనికి తోడు సంజనాని నామినేట్ చేసేసరికి బాధ వచ్చేసింది. నేను నీకు చెప్పాలనుకున్నది ఒక్కటే, మనం అందర్నీ మెప్పించలేం, అందరి దృష్టిలో మంచిగా ఉండలేం, సేఫ్ మాత్రం ఆడొద్దు. నీకు పాయింట్ ఉంటే నువ్వే చెప్పు, వేరే వాళ్ళని అస్త్రాలు చేయాల్సిన పని లేదు, నీ దగ్గరే పవర్ అస్త్రా ఉంది అని ఇమ్ముకి క్లాస్ పీకరు నాగార్జున.